హై హలో అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం అయితే మిర్చి తోటలు చాలా విపరీతంగా అయితే తగ్గిపోయినవి. సో నర్సరీలో వేసేందుకు రైతులు కూడా ముందుకు రావడం లేదు. ఎందుకంటే నర్సరీలో ఇచ్చేటప్పుడు విత్తనం ఖర్చు ఎంత అవుతుందో నర్సరీ పెంచేందుకు మొక్కలు కూడా అంతే ఖర్చు అవుతుందనేసి ఈ సంవత్సరం చాలా వరకు అయితే ఎనభై శాతం వరకు రైతులు ఈ నేల మీద అయితే సాగు చేస్తూ ఉన్నారు. నర్సరీలో ఇవ్వడానికైతే ముందుకు ఎవరు రావడం లేదు. మనం చూస్తున్న నర్సరీలో వచ్చేసి కూసుమంచి పరిధిలో ఉండేటువంటి అనేక నర్సరీలు అయితే ఉన్నవి. ఇక్కడ మొత్తం మనకు ఖాళీగా అయితే ఉన్నది. దాదాపు ఒక ఫైవ్ పర్సెంట్ కూడా రైతులు ఇక్కడ ఇవ్వడానికి కూడా ముందుకు రావడం లేదు. ఎందుకంటే సరిగ్గా రేట్లు లేకపోవడంతో డబల్ ఖర్చు అవుతుందని, అందువలన అయితే నర్సరీలో చాలా తక్కువగా అయితే విత్తనాలు అయితే వేస్తూ ఉన్నారు. సో నర్సరీ వాళ్ళు కూడా విత్తనం పెంచేందుకు కొంత మేరకు డబ్బులను కూడా తగ్గించి తీసుకుంటా ఉన్నారు. సో ఎవరైనా వేసుకున్న వారైతే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు.